అందరికీ నమస్కారం. తెలుగు కథల సమాహారానికి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ మాలతీ చందూరు గారు రచించినటువంటి మధుర స్మృతులు ఏడవ భాగం. మరి ఏడవ భాగంలోకి వెళ్దామా? నేను రేపు డిశ్చార్జ్ చేస్తారనగా నాగమణికి అసలు సమస్య ఆరంభమైంది. కొన్ని మందులకు బెడ్కి మొత్తం రెండు వందల దాకా కట్టాల్సి వచ్చింది. అది ఎలా కట్టాలి అన్నది సమస్య. సుందర్రాజన్ తండ్రి నా దగ్గర అంతలేదు, మీ మామయ్య నువ్వు అడుగు ఇస్తాడంటూ చిన్న మడత పేచీ వేశాడు. ఆయన అలా ఎందుకు అంటున్నాడో అడగమంటున్నాడో సుందర్రాజన్ గ్రహించుకుని, నేను చస్తే అడగను, నువ్వే తెచ్చి అన్నాడట తండ్రితో. ఆరు వారాలుగా ఇక్కడున్నాను, నర్సులకే వార్డు బాయ్లకే ఏదన్నా ఇవ్వాలి, మొత్తం మూడు వందలు తెమ్మన్నాను నాన్నని అన్నాడు నాగమణితో. తెస్తానని చెప్పారా? రెండు వందలు ఎలాగో తెస్తాను, ఈ దానాలు ధర్మాలు వీలవదన్నారు. నాకు అసహ్యం వేసింది. పది పైసలకి పావలాకి ఎదురు చూసే మా నాన్న ఈ తోటి వాళ్ళకి ఇవ్వటానికి గింజుకుంటున్నాడు. అది ఆయన స్వభావం, మీరు అనవసరంగా రగడ పెట్టుకోకండి అంది నాగమణి. వీళ్ళకేమీ ఇవ్వకుండా నేను ఎలా వెళ్ళను? ఎన్ని తిట్టినా విసుక్కున్నా బెడ్ ప్యాన్ వీళ్ళు పెట్టారా, మా నాన్న పెట్టాడా? మనుషులకి దయా జాలి అన్నది నశించిపోతోంది. వాళ్ళ ముఖం నేను ఎలా చూడను? ఏమీ ఇవ్వకుండా వెళ్ళిన పేషెంట్లను వీళ్ళు ఎలా తిడతారో నా చెవులారా విన్నాను నేను. అవుననుకోండి, పోనీ నేను తెచ్చివ్వనా? ఒక వందే కదా, నేను సర్దుతాను. మీకు మట్టుకెక్కడి నుంచి వస్తాయి చెప్పండి, సంపాదిస్తున్నారా? మా నాన్న అడుగుతాను, నేను అడిగితే కాదనరు. అదృష్టవంతులు, అందుకే మీరు లక్కీ అన్నది. ఆసుపత్రిలో ఉన్న కొడుక్కి ఖర్చు పెట్టడానికి మా నాన్న ఇంత గొడవ చేస్తున్నాడు. మీ నాన్నగారు ఎంత డబ్బిచ్చారో ఈ నెలలలో ఒక్కసారన్నా లెక్క అడిగారా? ఆయన చాలా నోబుల్ అనుకుంటా. నన్ను మెచ్చుకోరే, మా నాన్న గురించి పొగుడుతున్నారు కానీ. నిన్న నిన్ను నేను పరాయిదానిగా అనుకోవటం లేదు, నువ్వు నా ప్రాణం అన్నాడు అతను ఉద్రేకంగా. అతను తనని నువ్వు అన్నాడన్నది నాగమణి గమనించలేదు. తను ఆమెను ఏకవచనంతో పిలిచాను అన్నది సుందరరాజును గ్రహించలేకపోయాడు. ఈ పిలుపు ఇద్దరికీ సహజంగా అనిపించింది. ఎల్లుండి నుంచి మనం ఎక్కడ కలుసుకుంటాం అడిగాడు అతను. మీరు అప్పుడప్పుడే ఇప్పుడప్పుడే బాగా తిరగడానికి కూడదు, కొన్నాళ్ళు కాలికి రెస్ట్ ఇవ్వాలట. అయితే అన్నాళ్ళు ఇక్కడే ఉంటాను, నిన్ను చూడకుండా ఒక్కరోజు కూడా ఉండలేను. అది ఎలా వీలవుతుంది? ఎందుకవదు? నన్ను చూడాలని కనిపించటం లేదా? చూడకుండా ఉండగలవా? నాగమణి బదులు చెప్పలేదు. జవాబు చెప్పు, ఆమె చేతిని తన అరచేతుల్లోకి తీసుకుంటూ అడిగాడు. ఉండలేను అంది అతి నెమ్మదిగా నాగమణి. మా ఇంటికి రా, రోజు మధ్యాహ్నం పూట హాస్పిటల్ నుంచి వచ్చి. మీ నాన్నగారు ఏమన్నా అంటారేమో. అనని, I don't care, నువ్వు రోజూ కనిపిస్తే చాలు, నన్నెవరేమన్నా లెక్క పెట్టను అన్నాను అతను విజయగర్వంతో అన్నాడు.
మిమ్మల్ని కాదు, నన్ను అంది మెల్లగా. అప్పుడు చూద్దాం అన్నాడు దిలాసాతో. హాస్పిటల్ వారు సుందర్రాజన్కి క్రచెస్ వేసుకుని నడవటం అలవాటు చేశారు. మొదటి రోజున కుడి చేతి కిందగా ఒక క్రచెస్ పెట్టుకుని ఎడంకాల మీద భారం మోపి నడవడానికి ప్రయత్నించినప్పుడు పక్కన డాక్టరు, నర్సు ఉండి కింద పడకుండా జాగ్రత్తగా ట్రైనింగ్ ఇచ్చారు. ఫ్రాక్చర్ అయిన కాలు మీద భారం మోపకుండా పాదం కాస్త ఎత్తి వేయమన్నారు. క్రమంగా మంచాల మధ్య అడుగులేస్తూ, మంచం పట్టుకుని అడుగులేస్తూ నడక నేర్చుకున్నాడు. ఆఖరి రోజున అతను నడుస్తూ ఆసుపత్రి నుంచి మెట్ల మేంచి నెమ్మదిగా దిగుతూ ఇంటికెళ్తున్నప్పుడు దూరాన నిల్చుని చూస్తున్న నాగమణికి ఎలాగో అనిపించింది. ఒకవైపు అతను మామూలుగా నడవగలుగుతున్నాడని ఆనందంగా ఉంది, మరోవైపు ఏదో వెలితి. రేపటి నుంచి తను ఈ వార్డులోకి రానక్కర్లేదు, తనతో కబుర్లు చెప్పే వ్యక్తి ఉండడు. ఈ మధ్య మరీ రెండు వారాలుగా రోజు అతని దగ్గర కూర్చుని కబుర్లు చెప్పటం అలవాటైపోయింది. తన రాక కోసం అతను ఎదురు చూడటం, తను ఉత్సాహంగా పరిగెత్తుకురావటం అలవాటైపోయింది. రేపటి నుంచి ఎలా? ఇంకొక రెండు నెలల దాకా తనకి హాస్పిటల్లో డ్యూటీ తప్పదు. ఆ రెండు నెలల్లో ఎలా గడపటం? అతను ట్యాక్సీ ఎక్కి అది కనుమరుగయ్యేదాకా చూస్తూ నిల్చుంది. ఆసుపత్రి గేటు ముందు నాగమణి అతను వెనక్కి తిరిగి తిరిగి చూస్తున్నాడు. అన్నం పెట్టాను, వడ్డించాను అన్న ఆదెమ్మ పిలుపుకి ఉలిక్కిపడి తలెత్తింది డాక్టర్ నాగమణి. తనెక్కడుంది? మద్రాసులోని రాయపేట హాస్పిటల్ గుమ్మంలో కదా. పేవ్ పేవ్మెంట్ పక్క నుంచి స్పీడ్గా వెళుతున్న ట్యాక్సీ ఏది? ఆ ట్యాక్సీ వెనక భాగంలోంచి గ్లాసులోంచి మసక మసకగా కనిపిస్తున్న సుందర్రాజన్ ముఖం ఎక్కడికెళ్ళింది? నాగమణి కళ్ళు నలుపుకుని నిద్రలోంచి లేచిన దానిలాగా చుట్టూ చూసింది. అది మద్రాసు కాదు, తను ఆఖరి సంవత్సరంలో ఉన్న మెడికల్ స్టూడెంటు కాదు. తాను తన కన్సల్టింగ్ రూమ్లో ఉంది. ఎదురుగుండా గుమ్మం ముందు ఆదెమ్మ నిల్చునుంది. రంగు నేత చీర కట్టుకుని తెల్ల రవికతో వేలు ముడితో ఆదెమ్మ, మధ్య వయసు దాటిపోయి వృద్ధాప్యంలో అడుగెడుతున్న ఆదెమ్మ తెల్లని వెంట్రుకల మధ్య అక్కడ అక్కడ ఒకటో రెండో నల్ల వెంట్రుకలు, నుదుటి మీద అడ్డంగా దిద్దుకున్న విభూది రెండు కనుబొమ్మలను కలుపుతూ ఉంది. వడ్డించమంటావా అని అన్నీ బల్ల మీద పెట్టి సర్దాను ఆదెమ్మ నిర్లక్ష్యంగా అడుగుతోంది. కోపంగా ఉన్నప్పుడు నువ్వు అని సంబోధిస్తుంది. ఆదెమ్మకి కోపంగా ఉంది. ఆదెమ్మకే కాదు, నర్సుకి, ఆయాకి, ఊళ్ళో పేషెంట్లకి అందరికీ తన మీద కోపంగా ఉంది. చాలా కాలం నిద్రపోయి అప్పుడే మెలకు వచ్చింది దానిలా కళ్ళు నులుపుకుని మరీ చుట్టూ చూసింది. ఎదురుగుండా గోడ గడియారం పదకొండున్నర టైం చూపిస్తోంది. పదకొండున్నర అయిందా? అంటే నాలుగు గంటల నుంచి తను ఇలా ఏ పని లేకుండా కుర్చీలో కూర్చునుందా? ఈ నాలుగు గంటలు తనేం చేసింది? ఏమీ చేయకుండా అలా కుర్చీలో కూర్చుండిపోయిందా?
ఇలా పని పాట లేకుండా తాను ఏనాడన్నా కూర్చుందా? ఈ పాటికి ఎంతమంది పేషెంట్లను చూసుండేది. అసలు విజిట్స్కి తానెందుకు వెళ్ళలేదు? తలెత్తి చూసింది. వాడుగ్గా వచ్చే రిక్షావాడు గుమ్మంలో లేడు. అవ ఆవరణంతా ఖాళీగా నిశ్శబ్దంగా ఉంది. ఎండకు జడిసి పక్షులు కూడా శబ్దం చేయటం లేదు. పక్షులు, పేషెంట్లు ఎవ్వరూ లేరు. నర్సు, ఆయా ఎవ్వరూ రాలేదు. నిర్మానుష్యంగా నిశ్శబ్దంగా ఉన్న ఈ పరిసరాలను చూస్తే నాగమణికి భయంగా ఉంది. తన దగ్గరికి పేషెంట్లు ఎవరూ రారా? తన వైద్యం ఈ ఊరి వారికి అక్కర్లేదా? ఏం జరిగింది? తను చేసిన తప్పేమిటి? అన్నం వడ్డించనా? తీవ్రంగా ఉన్న ఆదెమ్మ కంఠం. వద్దు, నాకు ఆకలి లేదు అందామనుకుంది. కానీ భోజనం కూడా మానేస్తే, రొటీన్లోని అలవాటైన ఈ పని కూడా మానేస్తే ఈరోజు ఇంకా భయంకరంగా ఉంటుంది. అన్నం తింటూ ఆదెమ్మన మాటల్లో పెట్టి అడిగితే సరి, ఎలిజబెత్ మరియమ్మ ఎందుకు రాలేదో, పేషెంట్లు ఎవరు ఎందుకు రాలేదో తెలుస్తుంది. అంది నాగమణి తల ఆడిస్తూ. ఊ అన్న శబ్దం పెదవి దాటి రాలేదు కానీ తల ఆడించడంతో ఆదెమ్మ పక్క వాటాలకు వెళ్ళిపోయింది. ఆదెమ్మ మళ్ళీ వచ్చి పిలవలేదు. ఒక ఐదు నిమిషాలు అలా నిర్వ్యాపారంగా శూన్యంలోకి చూస్తూ కూర్చుంది. ఆదెమ్మ దగ్గర నుంచి పిలుపు రాలేదు. కానీ గిన్నెలు గరిటెలు గట్టిగా శబ్దాలు చేస్తున్నాయి. నాగమణి నిరుత్సాహంగా బలవంతాన కుర్చీలోంచి లేచి పక్క వాటాలోకి నడిచింది. క్లినిక్ మెట్లు దిగుతూ ఆవరణలోకి చూసింది. అక్కడ జన సంచారం లేదు. తన ఆవరణలో ఒక్క మనిషి లేడు. చెట్ల మీద ఒక్క పిట్ట లేదు. ఒక ఆకు కదలటం లేదు. గాలి కూడా చలనరహితంగా అయిపోయింది. ప్రకృతి, ప్రాణులు అన్నీ స్తంభించిపోయి నిశ్శబ్దంగా భయంకరంగా ఉంది. నాగమణికి ఈసారి నిజంగానే భయమేసింది. ఈ ఊరొచ్చి పదేళ్ళు అవుతోంది. ఈ పదేళ్లలో ఇలా ఒంటరిగా నిశ్శబ్దంగా ఎప్పుడూ లేదు. ఈరోజు ఎందుకు ఇలా ఉంది? ఎందుకు ఇలా జరిగింది? క్లినిక్కి తాళం పెట్టకుండానే తన వాటాలోకి నడిచింది. ముందు వరండాలోని గ్రిల్స్లోంచి లోపల ఎండ పడకుండా ఆకుపచ్చ తడికలు. ఆ తడికలను కిందకి లాగి ఉంచింది ఆదెమ్మ. లోపల చల్లగా ఉంది. ఇక్కడ ఇలా కూర్చుండిపోతే ఆదెమ్మ మళ్ళీ వచ్చి పిలుస్తుందా? పిలవకపోతే తన అన్నం తినదు. పెంకిగా పట్టుదలగా ముందు వరండాలోని పేము కుర్చీలో కొలబడి పేపర్ తీసింది చదువుతున్నట్టు నటిస్తూ. వడ్డించాను. తీవ్రంగా పొడిగా బిగ్గరగా ఉంది ఆ కేక. నేను రాను అందామనుకుంది. అనలేకపోయింది. కుర్చీలోంచి లేచి డైనింగ్ గదిలోకి దారి తీసింది. డైనింగ్ రూమ్లో గాడ్రేజ్ టేబుల్ మీద వైట్ ప్లాస్టిక్ క్లాత్ పరిచి దానిపైన ప్లేటు గిన్నెలు ఉంచింది ఆదెమ్మ. అన్ని సామాన్లు, చెం మంచినీళ్ళు, చెంచా, ఆఖరికి ఉప్పు గిన్నె కూడా పక్కనుంచింది. రోజులాగా ఆదెమ్మ వడ్డించలేదు. అన్ని టేబుల్ మీద నుంచి వెళ్ళిపోయింది. వడ్డిస్తుందేమోనని ఒక రెండు నిమిషాలు ఎదురు చూసింది. ఆదెమ్మ వంటింట్లోంచి వచ్చేటట్లేదు. ఆదెమ్మకి తన మీద కోపం వచ్చిందా? ఏం చేసిందని? ఎందుకు వడ్డించలేదు? అన్నం చల్లారిపోతోంది, త్వరగా తిను అంటూ ఎందుకు కేకలేయటం లేదు? ఆదెమ్మ పిలిచింది గట్టిగా. జవాబు లేదు. ఆదెమ్మ వంటింటి గుమ్మం వెనక నుంచుంది. వడ్డించు, ఎందుకు వడ్డించడం లేదు? అన్నం పళ్ళెల్లో పెట్టు, ఇలా ఎన్నో అందామనుకుంది.
అధికారపూర్వకంగా ఆజ్ఞ ఇద్దామనుకుంది. కానీ చేయలేకపోయింది. పోనీ తినకుండా బల్ల దగ్గర నుంచి లేచి వెళ్ళిపోతే అప్పుడైనా ఆదెమ్మ ఎందుకు వెళ్ళిపోతున్నారని అడుగుతుందా? చిన్నపిల్లలా తను ప్రవర్తించలేదు. కొద్దిగా అన్నం ప్లేట్లలో ఉంచుకుని కాస్త సాంబారు వడ్డించుకుంది. ఆదెమ్మ గుమ్మానికి ఆనుకుని నిల్చుంది కానీ ఇటు చూడటం లేదు. సమీర ఊరి నుంచి వచ్చిందా అడిగింది నాగమణి. నాకు తెలియదు, తుంచినట్టుగా ఉంది సమాధానం. ఎవరినైనా పంపి కనుక్కో. ఎవరూ లేరు. ఎందుకు లేరు, ఎందుకు రాలేదు అడిగింది నాగమణి సంభాషణతో అక్కడ ఆగిపోకుండా ఇంకా పొడిగించాలనే ఉద్దేశంతో. కానీ అటువైపు నుంచి సమాధానం లేదని శబ్దం తప్ప జవాబు రాలేదు. సాంబారు కలుపుకుంటే సమీర మళ్ళీ మళ్ళీ జ్ఞాపకానికి వస్తోంది. ఎందుకు రాలేదు, ఈరోజు తప్పకుండా వస్తానని చెప్పిందే. అసలు రాత్రి పన్నెండింటికే వస్తుందనుకుంది తను. ఈ ఊరొచ్చి సమీర ఇన్ని గంటల సేపు తను చూడకుండా ఎప్పుడూ లేదు. ఒంట్లో బాగాలేదా, పిల్లవాడికి కానీ సుస్థి చేసిందా, వాళ్ళ ఆయన వద్దన్నాడా? చచ, అతను అలాంటి వాడు కాదు. అసలు సమీర కంటే కూడా అభిమానంగా ఆప్యాయతగా ఉంటాడు. ఎందుకు రాలేదు? రాజారావు గారు వద్దన్నారా? సమీరం తన దగ్గరికి వెళ్ళొద్దన్నారా? నిన్న ఉదయం కూడా వచ్చారే. సమీర ఎంత రాత్రైనా వస్తుంది, వచ్చి రాగానే మీ దగ్గరకు వస్తుంది, కారులో వస్తున్నారు, టైం సరిగ్గా చెప్పలేనన్నారే. నిన్న కూడా ద్రాక్ష పళ్ళు పట్టుకొచ్చి స్వయంగా తన చేతులతో బుట్ట అందించిన రాజారావు గారు కూతుర్ని తన దగ్గరికి ఎందుకు వెళ్ళొద్దంటారు? సమీరకు కూడా తన మీద కోపం వచ్చిందా? తనేం చేసిందని ఎందుకు అందరూ తనని ఏకాకిగా వదిలేశారు అని గట్టిగా అరిచి అడగాలనుంది. ఎవరిని అడుగుతుంది? కిటికీలనా, తలుపులనా, శిలలాగా నిల్చున్న ఆదెమ్మనా, కిచకిచలాడటం కూడా మర్చిపోయిన పక్షులనా, తీవ్రంగా కాసే ఈ ఎండన ఎవరిని అడుగుతుంది? గట్టిగా అరిచి కేకలేసి అడిగితే పిచ్చి పట్టిందనుకుంటారు. ఇలా అయితే తనకి పిచ్చి పట్టడం ఖాయం. పని లేక, మాట్లాడే మనుషులు లేక, పేషెంట్లు లేక, తన ప్రశ్నలకు జవాబు చెప్పేవాళ్ళు లేక ఎలా ఉంటుంది? గట్టిగా ఏడవాలనిపిస్తోంది. బిగ్గరగా అరిచి మీరందరూ ఎందుకు నన్ను ఏకాకిగా వదిలేశారని వీధి గుమ్మంలో నిల్చుని అడగాలనుంది. కానీ ఎలా? అరవాలన్న కోరికను బలవంతాన ఆపుకుంది. సాంబార్ అన్నం కూడా లోపలికి పోలేదు. అలాగే పళ్ళెల్లో చేయగడుక్కుని లేచింది. పక్కనే ఉన్న చిన్న టవల్తో చేయి తుడుచుకుంటూ ముందు వరండాలోకి వచ్చి బయటికి చూసింది. ఒకవేళ ఎవరన్నా పేషెంట్స్ వచ్చారేమో అన్న ఆశతో. ఎవ్వరూ లేరు. నిర్మానుష్యంగా ఉంది బయట. క్లినిక్ తలుపు తెరిచే ఉంది. తాళం పెట్టి లోపలికొచ్చి పడుకోనా? పడుకోదు. పడుకుంటే పిచ్చి పడుతుంది. ఆలోచనలు తనను నిలవనివ్వవు. క్లినిక్లో అలా ఒంటరిగా పిచ్చిదానిలా కూర్చోటమా? ఏ మెడికల్ జర్నలో తిరగేస్తూ కూర్చుంటే సరి. ప్రాక్టీస్ లేని డాక్టర్లాగా క్లినిక్లో దుమ్ము దులుపుకుంటూ కూర్చోటమా? పోనీ దుమ్ము కూడా లేదే దులుపుదామంటే. పొద్దుటే మరియమ్మ అద్దంలా తుడిచిపెట్టేసింది. ఏం చేయటం? ఎవరూ పేషెంట్లు రాకపోతే పాత తుక్కు మ్యాగజైనా చదువుతుంది కానీ ఇలా ఇంట్లో పడుకుని తన ఓటమి ఒప్పుకోదు. ఇంట్లో ఈ ఆదెమ్మ తన వంక విజయగర్వంతో నిర్లక్ష్యంతో చూస్తూ ఉంటే తను భరించలేదు.
ఇక నాగమణి క్లినిక్లోకి అడుగుపెట్టింది. అక్కడ ఆమెకు సేఫ్గా కాస్త ధైర్యంగా ఉంది. ఈ క్లినిక్ టేబుల్ మీద మెడికల్ సామాను ఆమె అస్తిత్వాన్ని, ఉనికిని దృఢపరిచే ధైర్యాన్ని ఇస్తున్నాయి. అటు ఇటు పచారులు చేస్తోంది. గోడ మీద ఒక ఫ్యామిలీ ప్లానింగ్ వారి ఎర్ర త్రికోణపు కార్డు, ఇద్దరు పిల్లలు చాలు సుఖ సంసారానికి అంటూ హెచ్చరిస్తున్నారు. పరిమిత కుటుంబం గురించి ఆ కార్డులో నవ్వుతున్న దంపతులు, ఆ పక్కగానే గుండుగా నవ్వుతూ ఉన్న పాపాయి క్యాలెండరు, బేబీ ఫుడ్ వారి క్యాలెండరు, ఈ సమస్త ప్రపంచం నా నవ్వులోనే ఇమిడి ఉంది అన్న బోసి నవ్వులతో మురిపించే ఆ క్యాలెండర్లో పాపం చూస్తుంటే ఇలాంటి పాపాయిలను తను ఎంతమందిని ఈ ప్రపంచంలోకి తీసుకొచ్చింది అన్న ఆలోచన వచ్చింది. అవును, తను ఎన్ని డెలివరీలు చేసింది జ్ఞాపకం లేదు. తన దగ్గర రిజిస్టర్ ఉందిగా. డెలివరీ చేసి రాగానే రిజిస్టర్లో ఎంటర్ చేసుకునే అలవాటు తనకు హాస్ప హాస్పిటల్ పోస్టింగ్స్ నుంచి అలవాటైంది. హౌస్ సర్జెన్సీ చేస్తున్నప్పుడు నాగమణి తన ప్రమేయం లేకుండానే కుర్చీలో కూలబడిపోయింది. గడియారం టంగున ఒకటి కొట్టింది. ఒంటి గంట. వాచి చూసుకుంది. పన్నెండున్నర. టైము పన్నెండున్నర అయిందా? ఎంతైతే ఈరోజు టైంకి తనకి తన వృత్తికి దేనికి విలువలేదు, దేని అవసరమూ లేదు. ఎందుకిలా అయింది? పదేళ్ల పాటు విపరీతమైన బిజీగా ఉన్న తను ఈరోజు ఎందుకిలా పని లేకుండా కూర్చోవాల్సి వచ్చింది? సమీర ఎందుకు రాలేదు? కారు చెడిపోయిందా? అసలు బయలుదేరుండదా? యాక్సిడెంట్ అయిందా? చిచి, అలా ఎప్పటికీ జరగదు. హాయిగా గలగల నవ్వే సమీర వంటి అమ్మాయిలకి, జీవితాన్ని ధైర్యంగా ఎదుర్కోగల సమీరకు ఎటువంటి ఆపద రాదు. మరి తనను చూడటానికి ఎందుకు రాలేదు? పోనీ వాళ్ళ నాన్నగారు రావచ్చుగా, అయినా రాలేదే. ఎందుకు రాలేదు? ఏం జరిగింది? ఏదైనా ప్రమాదం సంభవించిందా? నాగమణి తన ఆలోచనలను అదుపులో పెట్టుకోవడానికి ప్రయత్నిస్తోంది. ఒక్క క్షణం తను పిరికి పడిపోయిందా? ఇక తన ఆలోచన ప్రవాహాన్ని ఆపలేదు. రకరకాల భయాలు, రకరకాల శంకలు తనను చుట్టబెడతాయి. సమీరకేమీ అయ్యుండదు. ఊళ్ళో అందరిలాగే సమీరకు కూడా కోపం వచ్చి ఉంటుంది. ఎందుకు కోపం వచ్చింది? తనేం తప్పు చేసింది? క్రితం రాత్రి కూడా ఒక ప్రాణిని ప్రపంచంలోకి తీసుకొచ్చి పడేసిందే. ఆ కుటుంబీకుల ఆనందానికి, కృతజ్ఞతకి కారణమైందే. మరి ఎంత ఆలోచించినా కళ్లకు గంతలు కట్టుకున్న ఎద్దులాగా గిరగిరా తిరుగుతానే ఉంది తన ఆలోచన. ఎన్నిసార్లు ఆలోచించినా ఈరోజు ఒక్క పేషెంట్ కానీ స్టాఫ్ కానీ ఎందుకు రాలేదన్న ప్రశ్నకు జవాబు దొరకటం లేదు. తన జీవితంలో జవాబు దొరకని ప్రశ్నలు చాలా ఉన్నాయి. ఇంతకంటే జటిలమైన వాటికి తను జవాబు చెప్పలేకపోయింది. సుందర్రాజన్ అలా ఎందుకు చేశాడు? అతను ఏ కారణం వల్ల అలా చేయాల్సి వచ్చింది? మళ్ళీ ప్రశ్నలు, ప్రశ్నలు, జవాబు లేని ప్రశ్న. కోటిసార్లు తనను తాను అడిగిన ప్రశ్న. నాగమణి గతంలోకి వెళ్ళిపోతోంది. చుట్టూ ఉన్న ఈ చెట్లని, ఆకు కూడా కదలని ఈ చెట్ల కొమ్మలని, ప్రశాంతంగా ఉన్న ఈ ఆవరణని అన్నిటినీ వదిలేసి పక్షిలాగా ఎగురు ఎగురుతూ పోతోంది. ఎక్కడికి? ఆకాశంలోక? స్వేచ్ఛ కోసమా?
తను ఆకాశంలోకి ఎగరలేదు. స్వేచ్ఛ తనకొద్దు. ఊపిరి సలపని కార్యభారం కావాలి. లేకపోతే తాను భూతకాలంలోకి ఎగిరిపోతుంది. రెక్కలు విరిగిన పక్షిలాగా గిలగిల తన్నుకుంటుంది తన మనస్సు ప్రశ్నలతో. ఇక తను ఎదుగుతోంది. ఎక్కడికి? మద్రాసులోని కపాలేశ్వరుని కొలను మీదకి ఎగురుతోంది. హాయిగా పక్షిలాగా స్వేచ్ఛగా సంతోషంగా ఎగిరే మనసుతో సుందర్రాజన్ ఇంటికి వెళ్ళింది తను. అతను ఆసుపత్రి వదిలి వెళుతూ తన దగ్గర మాట తీసుకున్నాడు, రోజూ వచ్చి చూడాలని. మొదటి ప్రయత్నంగా ఆ రోజు నాలుగింటికి బయలుదేరింది. ఆనాడు ఎండ అంత తీవ్రంగా లేదు. మబ్బు మబ్బుగా చల్లగా గాలి వీస్తోంది. ఆ గాలి విసురుకి తన పమిటి చెంగి ఎగిరిపోతూ ఉంటే నడుం చుట్టూ తిప్పి దోపుకుంది. అతనిచ్చిన అడ్రస్ ప్రకారం ఈస్ట్ మూడో వీధిలో నెంబర్ వెతుక్కుంటూ వెళ్ళింది. కపాలేశ్వరుని కోవెల శిఖరం ఎత్తుగా మబ్బు తునకల మధ్య నుంచి కనిపిస్తోంది. కోవెల ముందున్న కొలనులో అక్కడక్కడా నీళ్లు, ఆ నీళ్ల మీద దట్టంగా అల్లుకున్నటువంటి తామరాకులు. ఎక్కడా పువ్వులు లేవు. స్టీల్ సామాన్ కొట్లు, గాజుల కొట్లు, బట్టల కొట్లు, కోవెల ముందు భాగానున్న పూల కొట్లు. ఏదో కొత్త పరిసరాల్లోకి ప్రవేశించినట్టుగా ఉంది తనకి. పూల కొట్లలోని పూల మీద నీళ్లు జల్లి బట్టలు పరుస్తున్నారు. గులాబీ దండల మీద నీళ్లు చిలకరిస్తున్నారు. చిన్న పిల్లవాడు ఆ నీటి చిలకరింపుతో గులాబీల సౌరభం గాలిలో ప్రయాణించి నాగమణిని చుట్టబెట్టి నిలబెట్టింది. అబ్బా, ఎంత మంచి వాసన, ఇక్కడెంత బాగుందో అనుకుంది తనలో తను. ఆ వీధి దాటుకుని పక్క సందులోకి వెళ్ళమన్నారు. కాగితం మీద అడ్రస్ కొట్టు వాడికి చూపించాడగ్గా. కుంకుమ, గాజులు, లక్క పెడతలు అమ్మే షాపు దాటుకుని పక్క వీధిలోకి అడుగుపెట్టి అబ్బా అనుకుని ముక్కు మూసుకుంది ఒక్కసారి. అతని మాటలు జ్ఞాపకం వచ్చాయి. ఆ వీధి నిండా ఉత్సల మడుగులు, దేవాలయ ప్రాకారం నుంచి రోడ్డు మీదకు పారుతున్న మూత్రపు మడుగులు, అక్కడక్కడ మానవ పెంటలు. ఎక్కడ వాటి మీద కాలు వేస్తానో అన్న భయంతో ముక్కు మూసుకుని ఎత్తెత్తి అడుగులేస్తూ ఆ నెంబర్ గల ఇంటి ముందుకు చేరుకుంది. ఇంటికి రెండు వైపులా చిన్న చిన్న అరుగులు, కర్ర స్తంభాల మీద ఆని ఉన్న వసారా, ఆ వాసార వసారా కింద చిన్న అరుగులు, సింహద్వారం, ఒకే ఒక్క తలుపు, దాని నిండా నగిషీలు, మందిరాలు, బొమ్మలు, చిరుగంటలు, పొన్న చెట్లు, చిలకలు, ఇలా చిత్ర విచిత్రాలుగా చెక్కిన ఒకే ఒక్క వెడల్పాటి కర్ర తలుపు. తలుపు మూసుంది. తలుపు తట్టాలా? గొంతెత్తి పిలవాలా? అంతదాకా ఉన్న ఉత్సాహం, ధైర్యం అడుగంటిపోయాయి. వాళ్ళేమనుకుంటారో? సుందర్రాజన్ తండ్రి మొహం తిప్పుకుంటాడా? వాళ్ళకసలు తన మీద సదభిప్రాయం లేదు. తిరిగి వెళ్ళిపోతే? గిరుక్కున తిరిగి వెళ్ళిపోయే ప్రయత్నంలో ఉంది నాగమణి. సరిగ్గా ఆ క్షణంలోనే లోపలి నుంచి ఎవరో తలుపు తెరిచారు. ఎవరై ఉంటారు? కుతూహలంగా నిల్చుంది నాగమణి. ఆ తలుపు తెరిచిన వ్యక్తి సుందర్రాజన్. మీకోసం ఎదురు చూస్తున్నాను, రండి రండి అంటూ సంతోషంతో ఉత్సాహంతో ఆహ్వానించాడు.
మీరు అంటున్నారు? గమనించింది ఆ పిలుపులోని మన్ననని. ఈ ఇల్లు అవునో కాదా అని సందేహిస్తున్నాను అంది ఏదో రకంగా ఏదో ఒకటి అనాలని. ఇందాకటి నుంచి అరుగు మీద కూర్చున్నాను. అమ్మ కాఫీకి రమ్మంటే లోపలికి వెళ్ళాను. అమ్మ, డాక్టర్ గారు వచ్చారు, ఆవిడ కూడా కాఫీ పట్రా తల్లిని కేకేశాడు. తను పూర్తి డాక్టర్ కాదు అని జ్ఞాపకం చేయబోయి లాభం లేదు, చెప్పినా వీళ్ళు వినిపించుకోరని ఊరుకుంది. ఇక కూటంతో ఉన్న మండువా ఇల్లు వాలుగా కిందుగా ఉన్న మండవ కర్ర స్తంభాల మీద ఆనుంది. ప్రతి స్తంభం మీద రకరకాల నగిషీలు, ఎదురుగా పంపు, పక్కనే మరో చిన్న గది, దాని ముందు నీళ్ల బకెట్లు, బహుశా బాత్రూమ్ అయి ఉంటుంది అనుకుంది నాగమణి. అతని చేతులున్న కర్ర కుర్చీని ఒక స్తంభానికి ఆంచి వేసించాడు తన రాక కోసం కాబోలు. కూర్చోండి అన్నాడు ఆ కుర్చీ చూపుతూ. నల్లవిరుగుడు కుర్చీ, చేతుల కింద గిలకలు, అవి చేత్తో తిప్పితే కిరకిరా శబ్దం చేస్తున్నాయి. అలాంటిదే మరో కుర్చీ మీద సుందర్రాజన్ తమ్ముడు కూర్చుని చేత్తో విసురుగా ఆ గిలకలు తిప్పుతూ వాటి సంగీతం విని ఆనందిస్తూ తన వైపు దొంగ చూపులు చూస్తున్నాడు. అన్నగారికి తనకి మధ్యనున్న స్నేహం గురించి కథలు గాథ గాథలు విన్నాడా? ఎందుకలా చూస్తున్నాడు? నాగమణి అతన్ని చూసి నవ్వబోయి మళ్ళీ ఆగిపోయింది. మరి తరువాయి భాగం మనం ఇంకొక టూ త్రీ అవర్స్లో విందామే. Thank you.